KBR news కి స్వాగతం.
వందన యూత్ వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పులి ప్రసాద్ అధ్యక్షతన సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అవార్డుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తుమ్మలపల్లి సత్యనారాయణ, భూపతి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమాజంలో అందరూ అన్ని రంగాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి యొక్క సేవలను గుర్తించి రిపబ్లిక్ డేని పురస్కరించుకొని అవార్డులు ఇవ్వడం గర్వకారణమని, ఈ అవార్డుతో మీరు చేసే పనిని మరింత ప్రోత్సహిస్తున్నామని, మీ సేవలు ప్రజలు మన్ననలు పొందాలని అన్నారు.
గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు Vandana youth voluntary association తరఫున ఈరోజు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మా నియోజకవర్గంలో, జగ్గంపేట నియోజకవర్గంలో అంగన్వాడీ వర్కర్సు, ఏఎన్ఎం వర్కర్సు వాళ్ళు ఎవరైతే ఇది ఒక బాధ్యత కింద తీసుకుని వాళ్ళొక ఇది ఉద్యోగం కాదు బాధ్యత అని అనుకుని ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళని గౌరవించాలని చెప్పి ఈ అవార్డులు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ అవార్డు కార్యక్రమం కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనం ఈ ఉద్యోగానికి న్యాయం చేయాలి, అలాగే ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఎవరైతే అనుకుని వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే సందర్భంగా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియపరుస్తున్నాను. నమస్కారం.